Hello friends, welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు కర్కాటక రాశి వాళ్ళకి జూలై మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. కర్కాటక రాశి వాటర్ సైన్. వీళ్ళు చాలా సెన్సిటివ్ అండ్ మంచి స్పిరిచువల్ పర్సన్స్ అనమాట. వీళ్ళ ఆధ్యాత్మికత చాలా ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వాటర్ సైన్. కర్కాటక రాశి వాళ్ళకి జూలై మంత్లో ఏం జరుగుతుందో చూస్తాం. వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are లవర్కి ఎలా ఉంటుంది, and day to day life ఎలా ఉంటుంది, life partner, mother in law's health, father's health and work place, లాభాలు, ఖర్చులు. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. చాలా డిప్రెషన్లో ఉంటారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, డిప్రెషన్గా ఉంటారు. మీరు ఎప్పుడైతే ఎమోషనల్ అప్సెట్ అవుతారో అది ఫిజికల్ హెల్త్ మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే నేను ఎప్పుడూ చెప్తాను, మీరు ఫస్ట్ మానసికంగా అంటే సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే మీరు ఏ పనన్నా చేయగలరు, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటారు. ఓకే, అండ్ ఇంట్లో పరిస్థితులు బాగానే ఉన్నాయి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటుంది మీకు. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా జరగద్ది. మేబీ అందువల్ల మీకు ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం. ఎందుకంటే ఇంట్లో బాగా ఖర్చులు ఎక్కువైతే కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతాయి కదా, కొంచెం బాధపడాల్సి ఉంటుంది. ఓకే, మీ బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ ప్రేమని మీకు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు మీకు. అండ్ సేమ్ మిథున రాశికి వచ్చినట్టే వస్తూ ఉంది. మిథున రాశి కాదు. మీ మదర్ వచ్చి ఏకాంతంగా కూర్చో ఉన్నారు. చాలా ఆలోచనలో మునిగిపోయి ఉంటారు. అంటే మెటీరియల్ థింగ్స్ ఒకటే పర్మనెంట్ కాదు, స్పిరిచువల్గా కూడా మనం ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. తన నాలెడ్జ్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అండ్ మీ లవర్కి వచ్చి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఏదో ఒక విషయంగా ఓవర్గా ఆలోచిస్తున్నారు. మీ కిడ్స్ కూడా ఏదైనా నైట్ షిఫ్ట్ అలా ఉండొచ్చు, డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళు కూడా ఓవర్గా అంటే నైట్లో మేలుకోవడం, ఎక్కువ టైం మేల్కొని ఉండడం అలాంటివి జరుగుతుంది. డే టు డే లైఫ్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు దక్కుతుంది.
మీ లైఫ్ పార్ట్నర్ ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు. మీరు ఎమోషనల్ అప్సెట్, మదర్, మీ లవర్, మీ లైఫ్ పార్ట్నర్ అందరూ ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు. వై? మీ లైఫ్ పార్ట్నర్ ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్ అయి మూవ్ ఆన్ అవుతున్నారు, లేదా ఏదైనా ట్రిప్కి వెళ్ళొచ్చు, రిలేటివ్స్ హౌస్కో అలా వెళ్ళొచ్చు, మేబీ ఏదన్నా ట్రావెల్ అలా ఉండొచ్చు. ఏదో ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు మీ లైఫ్ పార్ట్నర్. మీ మదర్ ఇన్ లా డే డ్రీమింగ్లో ఉన్నారు, అన్ని కంఫర్ట్స్తో హ్యాపీగా ఉన్నారు. మీ ఫాదర్ ఏదో ఒక న్యూ బిగినింగ్ చేస్తున్నారు, ఏదో ఒక విషయంలో న్యూ బిగినింగ్ చేస్తున్నారు మీ ఫాదర్. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. దేనికోసమో మీరు నిరీక్షిస్తున్నారు, మేబీ ప్రమోషన్ కోసమో లేదా ఏదో ఒకటి హై శాలరీ కోసమో ఏదో ఒక దానికోసం మీరు నిరీక్షిస్తున్నారు. మీరు దేనికైతే నిరీక్షిస్తున్నారో దానిని మీరు పొందుతారు. ఎందుకంటే మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్, మీ నాలెడ్జ్తో మీరు వర్క్ చేస్తారు, మీరు థింగ్స్ని డిఫరెంట్గా చూస్తూ వర్క్ చేస్తున్నారు. అందుకే మీకు త్వరలో మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. మీ లాభాలు, మీరు కోరుకున్న లాభాలు మీకు వస్తాయి. అండ్ ఖర్చులు, మీరు ప్రేమించిన వాళ్ళ కోసం మీరు ఎంతైనా ఖర్చు పెడతారు. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం డిప్రెషన్ ఉంటుంది, సమ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, విందు వినోదాల్లో పాల్గొంటారు, ఫ్యామిలీలో చిన్న చిన్న ఫంక్షన్స్ జరగచ్చు. అండ్ మీ బ్రదర్ ఆర్ సిస్టర్ మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇస్తారు. వాళ్ళతో కమ్యూనికేషన్ మీకు బాగుంటుంది అన్ని విధాలుగా. అండ్ మీ మదర్ వచ్చి కొంచెం ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం స్పిరిచువల్గా మనం వెళ్ళాలి, మెడిటేషన్ చేయాలి, ప్రాణాయామం చేయాలి, ఏదన్నా ఒక హోలీ ప్లేసెస్కి వెళ్ళాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మీ కిడ్స్ are లవర్కి వచ్చి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఓవర్గా వర్క్ చేయడం వల్లనో లేదా వాళ్ళకుండే పర్సనల్ ఇష్యూస్ వల్లనో వాళ్ళకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. అండ్ మీకు డే టు డే లైఫ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుతారు. మీ లైఫ్ పార్ట్నర్ కొంచెం ఎమోషనల్ అప్సెట్ అవుతారు, మేబీ ఏదన్నా ట్రిప్ వెళ్ళొచ్చు. మీ మదర్ ఇన్ లా డే డ్రీమింగ్లో ఉన్నారు, అన్ని కంఫర్ట్స్తో ఉన్నారు. మీ ఫాదర్ ఏదో ఒక విషయంగా న్యూ బిగినింగ్ చేస్తున్నారు. మీ వర్క్ ప్లేస్లో మీరు ఏదైతే దేనికోసమైతే నిరీక్షిస్తున్నారో అది మీకు దక్కుతుంది. మీ లాభాలు మీకు అనుకున్నంత వస్తాయి. చెప్పాను కదా, ఇక్కడ మీరు ఎంత కష్టపడితే అన్ని లాభాలు వస్తాయని. మీరు కోరుకున్న లాభాలు మీకు వస్తాయి. మీరు చాలా కంఫర్ట్ జోన్లో ఉంటారు. అండ్ మీరు ప్రేమించిన వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఇప్పుడు first 10 days, second 10 days, third 10 డేస్కి కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. First 10 days, second 10 days, third 10 days major arcana ఇది. అండ్ మైనర్ అర్కానా వేస్తాను. Minor arcana, ఫస్ట్ 10 డేస్ ఎలా ఉంటుంది? మీరు ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు. మీకు బాగా నాలెడ్జ్ ఉంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి. అండ్ ఏదన్నా ఇప్పుడు బద్రీనాథ్, కేదార్నాథ్ అలాంటి ప్లేసెస్ కూడా వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది. మీరు ప్రాపర్టీ బాగా ఎర్న్ చేస్తారు, అంటే సంపాదించేదానికి కూడా మీరు ట్రావెల్ చేసేదానికి అవకాశం ఉంది. మైనర్ అకానా ఏదో ఒక విషయంగా మీరు బాధపడతా ఉన్నారు. మీ మనసులో ఉండేది చెప్పేదానికి ఇష్టపడటం లేదు, కానీ ఏదో ఒక విషయంగా మీరు బాధపడతా ఉన్నారు. మీకు మీ మనసులో ఉండేది చెప్పాలంటే మీకు ఈగో వస్తూ ఉంది, అది చెప్పటం లేదు, ధైర్యం చేయటం లేదు. కానీ ఏదో ఒక ఇష్యూ వల్ల మీరు మనసులో బాధపడుతూ ఉన్నారు ప్రజెంట్. అండ్ ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, కానీ మీ చుట్టూ ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. కొంచెం నెగిటివ్ థింగ్స్, చిన్న చిన్న నెగిటివ్ థింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అది మీరు చిన్న చిన్న చిన్నవి అని వదిలేయకుండా వాటిని, అంటే ఎవరన్నా మీ గురించి ఏదైనా చెప్పుకుంటారనుకోండి గాసిప్స్ లాగా, అది క్లియర్ చేసేయాలన్నమాట. చెప్పుకోనిలే అని వదిలేసేయకూడదు. అలాగంతా ఏం లేదు, మీరు అనుకున్నట్లుగా ఏం లేదని అది క్లియర్ చేసేయాలి. అక్కడే ఆన్ the spot clear చేసేస్తూ ఉండాలి. లేకపోతే అవి ఒక విత్తనం పెరిగి పెద్దదైనట్లుగా మీ మీద పుకార్లు పెరిగి పెద్దదైపోతాయి. అందుకే ఏదన్నా గాసిప్స్ వచ్చిన వెంటనే అవి క్లియర్ చేసేస్తూ ఉండండి. అండ్ సెకండ్ 10 డేస్ జస్టిస్. మీ కోర్టులో మీ కేసు ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. కొందరికి లీగల్గా మ్యారేజ్ అవుతుంది. అండ్ బ్యాలెన్స్ అన్నమాట. మీరు మీ వర్క్ ప్లేస్ని, పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీరు ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు. సెకండ్ 10 డేస్లో మీరు ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు. యూనివర్స్ మీకు ఒక ఆఫర్ ఇస్తుంది, దాన్ని కూడా గమనించకుండా మీ దృష్టి 3 ఆఫ్ కప్స్ మీదే ఉంది, వేరే ఎక్కడో ఉంది. యూనివర్స్ ఇచ్చే ఆఫర్ని మీరు గమనించటం లేదు. ఓకే, అంటే మనిషి ఇచ్చేది నిలవదు, దేవుడు ఇచ్చేది నశించదు కదా. దేవుడు మనకి ఏదైతే ఇస్తారో అది ఎప్పటికీ, అది నాలెడ్జ్ కావచ్చు, అందం కావచ్చు, మనీ కావచ్చు, దేవుడు ఇచ్చింది ఎక్కడికి పోదు. కానీ మనిషి ఇచ్చేది నశించేస్తుంది, కొన్ని రోజులకే వెళ్ళిపోతుంది మన దగ్గర నుంచి.
And Knight of Cups. మీ లైఫ్లో ఒక పర్సన్ చాలా ఫాస్ట్గా రాబోతున్నారు. ఈ పర్సన్ సేమ్ వాటర్ సైన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్. ఈ పర్సన్ మీకు హెల్ప్ చేస్తారు, ప్రపోజ్ చేయొచ్చు మేబీ, లేకపోతే మీకు వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ హెల్ప్ చేస్తారు, ఏదైనా అడ్వైస్ ఇస్తారు. Third 10 days the Empress, Empress లెవెల్లోకి వచ్చేస్తున్నారు. మీరు ఎవరిని చేసి చేయరు, మీ ఎనర్జీలో మీరుంటారు, మీ మనసులో ఏది ఉంటే అది చెప్తారు. మీరు ఎక్కడుంటే అక్కడ గ్రోత్ ఉంటుంది, ప్రాస్పెరిటీ ఉంది, మీ మాట జనాలందరూ వింటుంటారు. కొందరు మ్యారేజ్ అయిన కర్కాటక రాశి వాళ్ళు కన్సీవ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. అండ్ మీరు చాలా స్ట్రాంగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎలాంటి వారి దగ్గరైనా మీరు పని చేయించుకోగలరు, అలాంటి కెపాసిటీ మీకు వస్తుంది థర్డ్ 10 డేస్కి. వావ్, అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ ఇన్వెస్ట్ చేసిన దాంట్లో మనీ లాభాలు మీకు బాగా వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది, మీరు చాలా హ్యాపీగా ఉంటారు థర్డ్ 10 డేస్లో. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది మీకు, మీ పార్ట్నర్తో న్యూ బిగినింగ్ అవుతుంది, న్యూ లైఫ్లోకి మీరు అడుగు పెడతారు. July third week, first 2 weeks మీరు కొంచెం అప్సెట్లో ఉన్నారు, థర్డ్ వీక్ ఫుల్ ఎనర్జీకి వచ్చేస్తూ ఉన్నారు కర్కాటక రాశి వాళ్ళు. Very good. ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. ఒరాకిల్ కార్డ్స్లో కర్కాటక రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? ఓ my God, ఏదో స్ట్రాంగ్ వార్నింగ్, ఏదో ఒకటి సడన్ షాకింగ్, సడన్ సర్ప్రైజ్ లాగా ఏదో ఒకటి జరుగుతుంది మీ లైఫ్లో. యాంగ్జైటీ ఉంటుంది. The world, new beginning అవుతుంది. నేను చెప్తాను కదా, తుఫాన్ వస్తుందని భయపడొద్దు, అదే మీ లైఫ్ని క్లియర్ చేస్తుంది. మీ మధ్య ఉన్న, మీ ముందు ఉన్న ఆబ్స్టికల్స్ అంతా చెల్లా చెదురు చేసేస్తుంది, మీ లైఫ్ క్లియర్ అవుతుంది అని చెప్తాను కదా, అలాంటిదే ఏదో రాబోతా ఉంది, సడన్ సర్ప్రైజ్ లాగా, షాకింగ్ సడన్ సర్ప్రైజ్. అండ్ మీరు యాంగ్జైటీ అవుతారు, కానీ మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి జూలై మంత్లో లైఫ్ చేంజ్ కాబోతుంది. మీరు అనుకున్న విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. ఓకే, ఇప్పుడు angels message for Cancer people. Don't stop, మీరు చేస్తున్న పనిని ఆపకండి. Get more information, perfect timing.
కదా. మీరు చేస్తున్న పనులను ఆపకండి, ఇది మంచి టైము, ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి అని ఏంజల్స్ మీకు అడ్వైస్ ఇస్తున్నారు. This is the reading for Cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.